Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే మనకి వస్తున్నటువంటి సమాచారంలో కూడా విద్యాశాఖ అయితే మీకు అతి త్వరలో అంటే పూర్తి స్థాయిగా మీకు ఖాళీల వివరాలు అయితే కనుక చెబుతూ ఉన్నారు. కానీ ఎవరైతే సిన్సియర్గా సీరియస్గా మీరు ప్రిపేర్ అవుతున్నారో అలాంటి అభ్యర్థులందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు నాకు ఒక పోస్టు ఖచ్చితంగా నేను సాధిస్తాను, అది ఓపెన్లో ఉన్న రిజర్వేషన్స్లో ఉన్న నేను ఖచ్చితంగా ఒక ఉద్యోగం అనేది నేను సాధిస్తాను అనే ఒక లక్ష్యాన్ని కలిగినటువంటి అభ్యర్థులు, ఓకేనా? మీరు సీరియస్గా కేవలం పాఠ్య పుస్తకాలనే చదవండి. మార్కెట్లో దొరికే ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు, మేము అవి రాసాము ఇవి రాసాము, ఎంతమంది మాకు మా కోచింగ్ సెంటర్స్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అది ఇది అని నమ్మి మీరు ఉన్నదంతా వేస్ట్ చేసుకోకండి దయచేసి. అంటే నేను మీకు మంచి కోసమే చెప్తున్నా మిత్రులారా, ఓకేనా? సో ఇక్కడ మీరు ఒకటి ఆలోచన చేయండి. ఇక నేను సీరియస్గానే ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి వాళ్ళకి మన వాట్సాప్ నంబర్ ఇదిగోండి, 7793912311. ఇది 7793912311. నేను వాట్సాప్ బ్యాచ్ మొదటి మెగా DSCకి స్టార్ట్ చేసి చక్కగా 55 మందికి ఉద్యోగాలు వచ్చాయండి. సో నేను ఈ వాట్సాప్ బ్యాచ్ కూడా ఒకటే అప్పటి నుంచి మళ్ళీ కొనసాగిన వాళ్ళు, రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంటిన్యూ కూడా చక్కగా చేశారు. సార్ నేను కొత్తగా మనం ఈ మెగా DSCకి తో పాటు కానీ ఇప్పుడు వస్తున్నటువంటి DSCకి వాట్సాప్ బ్యాచ్ ఏంటంటే నేను గ్రూపులో ఈ టాపిక్స్ ఇస్తాను. ఈ టాపిక్స్ వాటి మీద కేవలం ప్రతి క్వశ్చను మ్యాచ్ the ఫాలోయింగే. నేను ముందుగానే ప్రాక్టీస్ మెటీరియల్ అంతా సిద్ధం చేసేసి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకేమో ఇంటర్మీడియట్ మీద మొత్తం ఇచ్చాను. అది బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసాను. ఇక SGT వాళ్ళకి 10th class కొత్త టెక్స్ట్ పుస్తకాలు అంతా కూడా ఇవ్వడం జరిగింది. అంటే నేను content, material, psychology, perspective education కూడా ఇచ్చేసాను. సో ప్రాక్టీస్ మెటీరియల్ ఒకటండి, మన బ్యాచ్ ఏంటంటే ఒకే ఒక్కటి, నీకు DSCలో జాబ్ వచ్చే వరకు మెటీరియల్ ఫ్రీగానే వస్తుంది. బ్యాచ్లు ఎవరైతే జాయిన్ అవుతారో, బ్యాచ్లు ఎవరైతే ఉంటారో దీనికి ఫీజు ఏమీ కాదండి. కేవలం నేను ఇక్కడ కూడా మీకు అక్కడ ట్యాక్స్ గ్రూప్ మెయింటెనెన్సే ఉంది అంతే. అంతేగాని 10,000 కట్టు 5,000 కట్టు అని అడగట్లా. ఇక్కడ మీకు కేవలం సో మెటీరియల్ నీ జాబ్ వచ్చేంత వరకు, లేదు నాకు పలానా టాపిక్ మీద కావాలి సార్, నోట్స్ కావాలి, తెలుగు మీడియం కావాలి, ఇంగ్లీష్ మీడియం కావాలి, సో నేను ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ కూడా చక్కగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చానండి. అదేనా? సో ఎందుకనంటే అభ్యర్థులకు జాబ్ రావాలి, అదే ఒక్కటే. సో ఇంత క్వాలిటీ క్వాంటిటీ ఇచ్చేది నీకు రాష్ట్రంలో ఎక్కడుంది? సో వీళ్ళు కోచింగ్ సెంటర్స్లోనండి, ఈరోజు నువ్వు గుండె మీద చేసుకుని కోచింగ్ సెంటర్స్లో ఫీజు ఎంత కడుతున్నావు? సో మినిమం 3 నెలలకి 2 నెలలకి ఈ నోటిఫికేషన్కి నాకు అయ్యే ఖర్చు కోచింగ్ సెంటర్స్లో అయితే నీకు 30 నుంచి 40 వేల రూపాయలు అవ్వకపోతే అడిగయ్యా, 30,000 మినిమం అవుతుంది. సో ఇక్కడ మీకు జాబ్ వచ్చే వరకు, సో నేను వీడియోస్ కాదండి, క్లాసులు కాదండి, కేవలం ప్రాక్టీస్లు, మెటీరియల్ ఇస్తూ, ప్రాక్టీస్ టెస్టులు పెడుతూ, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తూ ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేస్తున్నా. నీకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సిలబస్ మారిపోదు. ఆ సిలబస్లో కూడా నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ ఫ్రీగానే మెటీరియల్ వస్తుంది, ఫ్రీగానే. అంటే అల్టిమేట్గా నీకు జాబ్ వచ్చే వరకు కూడా ఫ్రీగానే షెడ్యూల్ నీకు మెటీరియల్ వస్తుంది. సో ఇప్పుడు షెడ్యూల్ చూడండి, ఇక్కడ రాసిన చక్కగా అన్ని జతపరచమే క్వశ్చన్లు వస్తాయి, అన్ని మ్యాచ్ the ఫాలోయింగే. ఎందుకంటే మొన్న టెట్ చూశారు కదా, చుక్కలు చుక్కలు కనపడ్డాయి అందరికీ, అదేనా? అందుకని అన్ని మ్యాచ్ the following వస్తాయి. రెండు, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, ప్రతి క్వశ్చన్ బైలింగ్వల్లో క్వశ్చన్లు, ఆప్షన్స్, ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు బైలింగ్వలే ఉంటుంది. నాకు ఒక జాబ్ చాలు. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే చాలా అద్భుతంగా మెటీరియల్ ఇచ్చేస్తానండి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి. సో వాళ్ళకు కూడా కంటెంట్ అంతా పెట్టాను, కంటెంట్ 70 మార్కులు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, అదేనా అది. సో ఇక్కడ చూడండి, ఎస్జిటి, ఎస్ఏ మరియు లాంగ్వేజెస్ ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి జనవరి 22 అంటే రేపు, ఈరోజు తారీఖు 21, జనవరి 21, జనవరి 22 నుంచి ఫిబ్రవరి 6 వరకు. సో ఖచ్చితంగా మీరు ఏం చదవాలి? Perspective education, psychology, perspective education, psychology. Physical education వాళ్ళకి సైకాలజీ ఉండదు, పెడగోగి ఉంటారు 20 మార్కులకి. ఓకే, పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ సైకాలజీ జనవరి 22 నుంచి 30 వరకు కూడా. ఆల్రెడీ నువ్వు టెట్లో చదివావు, గత DSCలో చదివావు, నీకు మరీ అంత తెలియకుండా ఉందా? తెలుసు. ఈ మధ్యకాలంలో కూడా చక్కగా నువ్వు చదువుకున్నావు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇచ్చాను ఏ ఏ రోజున, జనవరి 22, 24, 26, 28, 30 ఈ తారీఖుల్లో మీకు పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ మీద లైన్ టు లైన్ ప్రాక్టీస్ అండి. టెస్ట్లో లైన్ టు లైన్ ప్రాక్టీస్ వస్తుంది. సో సైకాలజీ నుంచి కూడా సో నీకు line to line practice explanation వస్తుంది, అర్థమైందా? సో ఎస్జిటి సోషలు, ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, సైన్స్, ఫిజిక్స్, తెలుగు, హిందీ, ఇంగ్లీషు వీళ్ళందరూ మళ్ళా ఈ యొక్క DSC batch వాళ్ళందరూ మెథడాలజీ అండి. సోషల్ వాళ్ళు సోషల్ మెథడాలజీ, సైన్స్ వాళ్ళు సైన్స్ మెథడాలజీ, అలాగే ఫిజిక్స్ వాళ్ళు ఫిజిక్స్ మెథడాలజీ, ఫిజిక్స్ కెమిస్ట్రీ చూసుకోవాలా. ఇక తెలుగు, ఇంగ్లీషు, హిందీ మెథడాలజీ. ఈ మెథడాలజీ కూడా ఎప్పుడు అంటే రేపే, అది కూడా జనవరి 22, జనవరి 22 నేను ఈ యొక్క సిలబస్ కూడా ఇచ్చేసాను. సిలబస్లు కూడా ఇచ్చా, బైలింగ్వల్లో సిలబస్ ఇచ్చా, నోట్స్ కూడా ఇచ్చా, మీకు టెక్స్ట్ పుస్తకాలు కావాలంటే అకాడమీ పుస్తకాలు కూడా ఇచ్చా. మెథడాలజీ చదివేవాడు ఎవరైనా, నువ్వు డిఎల్ఈడినా, డిఎడ్డా, నువ్వు బిఎడ్డా, లాంగ్వేజా, నువ్వు ఎవడైతే అదే నువ్వు ఎవరైనా 2012 నుంచి మెథడాలజీ 2012 నుంచి 2025 వరకు కూడా మెథడాలజీ కొత్త పుస్తకాలు పాత పుస్తకాలు చదవాల్సిందే. మరి చెప్తున్నా, 2012 నుంచి కూడా మెథడాలజీ పుస్తకాలు, ఎందుకంటే క్వశ్చన్స్ ఆ టెక్స్ట్ పుస్తకాల నుంచి కూడా అడుగుతున్నారు. నేను అన్ని కవర్ చేసుకుని, ప్రతిదీ కవర్ చేసుకుని గ్రూప్లో నోట్స్ ఇచ్చుకుంటా ప్రాక్టీస్ పెట్టా. మీకే తెలుసు నేను ఎంత చక్కగా నోట్స్ కూడా ఇచ్చానో అన్నదని, అర్థమైందా? సో మెథడాలజీ జనవరి 22 నుంచి ఫిబ్రవరి 6 వరకునండి 20 మార్కులు, 20 మార్కులు నంబర్ ఆఫ్ టెస్టులు పెడతా, నంబర్ ఆఫ్ టెస్టులు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ని ముందు చెప్తున్నా, మళ్ళీ మెథడాలజీ అంటే అందరికీ ఉన్నాయి. సో ఇక్కడ సోషల్ వాళ్ళకి social methodology, science, physics, Telugu, English, Hindi అందరికీ కూడా మెథడాలజీ నుంచి ప్రాక్టీస్ ఉన్నది అది. ఇక SGT వాళ్ళకండి ట్రై మెథడ్స్ అంటే ఇక్కడ మీకు సోషల్, సైన్స్ గుర్తుపెట్టుకోండి, సోషల్, సైన్స్, మ్యాథ్స్ ఇవి కాకుండా ట్రై మెథడ్స్తో పాటుగానే ఇంగ్లీషు, తెలుగు మెథడాలజీ కూడా ఉంది. సో వీళ్ళకి దాదాపుగా SGT వాళ్ళకైతే ఫిబ్రవరి 12 వరకు ఉన్నది మెథడ్స్. సో 12తో మీకు ఏమవుతుంది? పారాస్పేటివ్ అయిపోతుంది, సైకాలజీ అయిపోతుంది, మెథడ్స్ అయిపోతున్నాయి. అదేనా? వీటితో పాటుగానే current affairs day to day పెట్టేస్తారు కరెంట్ అఫైర్స్. అండ్ ఇంకేముందండి మీకు? కంటెంట్ ఉన్నది. ఇంకేముంది? కంటెంట్ ఉన్నది. కంటెంట్ అనేది కూడా టెక్స్ట్ పుస్తకాలు 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి ఈ టెక్స్ట్ పుస్తకాలు కూడా చెబుతా. ఆ టెక్స్ట్ పుస్తకాలు ఏ రోజైతే షెడ్యూల్ ఇచ్చానో మళ్ళీ ఆ షెడ్యూల్ ప్రకారం చెప్తే డట్ బాస్ మీకు నోటిఫికేషన్ ఇచ్చేటప్పటికి మీరు అప్లికేషన్ పెట్టే సమయానికి మీ సిలబస్ అయిపోయింది, నేను చదవటం అయిపోయింది, నా ప్రాక్టీస్ కూడా అయిపోయిందని నువ్వు నిజంగా చాలా ధైర్యంగా అయితే కనుక ఉంటావు. ఇది హార్డ్ వర్క్ అండి. సో నేను ఈ హార్డ్ వర్క్ చేస్తా అన్న వాళ్ళే మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. అదే హార్డ్ వర్క్ చేస్తాను, ఖచ్చితంగా జాబ్ సాధిస్తాను. Physical education, so physical education నువ్వు స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటినా, లాంగ్వేజెస్ ఏదైనా కానీ ఎంతకంటే చక్కగా నీట్గా మంచిగా మీకు ఎవరైనా చెప్పినా కానీ జాయిన్ అవ్వండి, తప్పేమి కాదు ఎవరిదైనా, అదేనా? సో ఆ తర్వాత కొన్ని సామెతలు కూడా ఉన్నాయి. కొన్ని సామెతలు అన్నీ అయిపోయిన తర్వాత సార్ నాకు లేటుగా తెలిసింది సార్ అన్నా కానీ లాభం లేకుండా పోతుంది. నేను మీ మంచి కోసం చెప్తున్నా. తర్వాత నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత వేల మంది మెసేజ్లు కాల్స్ చేస్తా. సో నేను చాలాసార్లు చెప్తాను. అలాగే నాకు పెట్టిన వాళ్ళు జాయిన్ అవుతాను, జాయిన్ అయ్యే ఉద్దేశం ఉంది అనుకుంటేనే, హార్డ్ వర్క్ అనుకుంటేనే జాయిన్ అవ్వండి. లేదు హార్డ్ వర్క్ చేయలేను, 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాను కోచింగ్లకి వెళ్ళి, లేదు అక్కడికి వెళ్ళి ఇంత ఖర్చు పెడతాను అనుకోండి, అది నీ ఇష్టం, నీ ఇష్టం, ఎవడో నేను మార్చు. అదేనా గుర్తుపెట్టుకోండి.